ఓం నమః శివాయ. కార్తీక మాసము శాస్త్రాల పరంగా, వేదాల పరంగా, తీర్థాల పరంగా అత్యంత పవిత్రమైన మాసమని స్పష్టం చేయబడింది. శివుడు, విష్ణువు రూపాలను ఒకే హృదయంలో కలిగి ఉండి వారిని పూజించే ప్రత్యేక మాసమే కార్తీక మాసము. ఈ మాసంలో మానవులు చేసిన పాపాలు అన్నీ నశిస్తాయి. హరిహరుల సన్నిధిలో ఉన్నవారు పురాణాలు పారాయణం చేస్తే బంధ విముక్తులు అవుతారు. తులసీ దళాలతో, గన్నేరు పూలతో విష్ణువుని ఈ మాసంలో పూజించడం ద్వారా వైకుంఠ ప్రాప్తి సాధ్యమవుతుంది. అలాగే ఈ కార్తీక మాసంలో చేసే వనభోజనాలు, జపం, హోమం, పూజలు విశేష పుణ్యాలను ఇస్తాయి. ఈ రోజు కార్తీక మాసం మూడవ రోజు. ఇంతటి విశేషమైన రోజున కార్తీక పురాణం మూడవ అధ్యాయం గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓ మిథిలా నగరాధీశ్వర జనక మహారాజా, ఇంకనూ శ్రద్ధగా వినుము. మానవులు చేసిన పాపాలన్నింటినీ నశింపచేయగల శక్తి ఒక్క కార్తీక మాస వ్రతానికే ఉంది. ఈ కార్తీక మాసంలో హరిహరులు ఎవరి సన్నిధిలోనైనా సరే పురాణ ప్రవచనం చేస్తారో వారికి వారి కర్మల నుండి బంధ విముక్తులు అవుతారు. ఈ మాసంలో విష్ణు సన్నిధిలో కానీ శివ సన్నిధిలో కానీ విష్ణు శివ పురాణాలను పారాయణం చేసిన వారి పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఈ కార్తీక మాసంలో ఎవరైతే తులసీ దళాలతో కానీ తెలుపు, ఎరుపు, గన్నేరు పూలతో గాని విష్ణువును పూజిస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి పొందుతారు. ఈ కార్తీక మాస శుక్లపక్షంలో చేసే వనభోజనం వల్ల వారు విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. ఈ మాసంలో చేసే జప, తప, హోమ, పూజ, భోజన తర్పణాల వలన విశేష పుణ్యం లభిస్తుంది. అనేక పాపములు అంతరించిపోతాయి. కాబట్టి ఈ మాసంలో ఉసిరి చెట్టును కూడా జత కలిపి పూజించాలి. ఉసిరి చెట్టు ఉన్న తోటలోనే ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేయాలి. యథాశక్తిగా బ్రాహ్మణులను దక్షిణ తాంబూలాదులతో సంతృప్తిపరచాలి. ఈ విధంగా వనభోజనాలు గావించిన వారి పాపాలు పోయి నూతన జీవితాన్ని పొందగలరు. అంత్యమున విశ్వలోకానికి వెళ్ళగలరు. జనక మహారాజా, పూర్వకాలాల్లో కావేరీ నది తీరంలో దేవశర్మ అనే సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. పండితపుత్రః పరమసుంఠః అన్నట్లు వారికి ఒక దుర్మార్గుడైన కుమారుడు ఉండేవాడు. అతని పేరు దేవదత్తుడు. దుష్టుడైన దేవదత్తుణ్ణి సన్మార్గంలో నడపాలనుకొని దేవశర్మ ఒకనాడు దేవదత్తుణ్ణి పిలిచి, నాయనా దేవదత్త, నీవు ప్రతిదినము ప్రాతకాలమున కార్తీక స్నానాన్ని చేయుము. సాయంకాలమందు శివాలయంలో దీపారాధన చేస్తూ ఉండు. ఈ విధంగా కార్తీక మాసమంతా చేసి ధన్యుడివు కమ్ము అని చెప్తాడు. కాని దేవశర్మ హితబోధలన్నీ దేవదత్తుల ముందు చెవిటివాని ముందు శంఖం ఊదినట్లయింది. ఈ కట్టుకథలన్నీ నేను నమ్మను అని అన్నాడు. అలాగే తండ్రికి ఎదురు తిరుగుతాడు. కోపించిన తండ్రి ఉండబట్టలేక అడవిలోని చెట్టు తొర్రలో ఎలుకవై పడి ఉండమని శపించాడు. తండ్రి ఆగ్రహానికి భయపడిన దేవదత్తుడు తండ్రి పాదాల మీద పడి, తండ్రి, తెలియక చేసిన నా తప్పులను మన్నించి నాకు శాప విమోచన మార్గాన్ని తెలపండి అని వేడుకుంటాడు. దయాళుడైన దేవశర్మ, నాయనా, ఎప్పుడైతే నీవు కార్తీక వ్రత మహత్యాన్ని సంపూర్ణంగా వింటావో అప్పుడే నీకు శాప విమోచనమవుతుందని విన్నవించాడు. తండ్రి శపించిన కారణాన తనయుడైన దేవదత్తుడు అప్పటికప్పుడే మూషిక రూపుడై ఒక దట్టమైన అడవియందు అనేక జంతుజాలములకు ఆధారభూతమై ఫలవంతమైన ఒకానొక మహావృక్షం యొక్క తొర్రలో పడి జీవించసాగాడు. ఇలా కొంతకాలం గడిచింది. అప్పుడు ఒకనాడు విశ్వామిత్ర మహర్షి తన శిష్య సమేతంగా వచ్చి కార్తీక స్నానం ఆచరించి ఎలుక నివాసం ఉంటున్న చెట్టు కింద కూర్చొని తన శిష్యులకు కార్తీక మాస వ్రతమహత్యాన్ని వివరించసాగాడు. అంతటా క్రూరాత్ముడు, అడవి జంతువులను చంపి పొట్టపోసుకునేవాడును అతి పాపాత్ముడగు కిరాతకుడు ఒకడు వచ్చి, అయ్యా, తమరు వినిపిస్తున్న బోధలు ఏమిటి? మహర్షులను మహాపురుషులను దర్శించిన మాత్రమునే అజ్ఞానులు సుజ్ఞానులు అవుతారు అనడంలో సందేహం లేదు. కావున మీరు వినిపిస్తున్న బోధనలన్నీ వినాలని కుతూహలంతో ఉన్నాను అని అంటాడు. విశ్వామిత్ర మహర్షి ఆ కిరాతకుణ్ణి కూర్చోమని చెప్పి, నాయనా, ఇది అత్యంత పరమ పవిత్రమైన కార్తీక వ్రత మహత్యము. పరమ పావనమైన ఈ మహత్యాన్ని విన్నను చదివినను వారందరూ పాప విముక్తులు అవ్వగలరు. అలాగే వారికి కైవల్య ప్రాప్తి కలుగుతుంది అని చెప్పాడు. అయితే స్వామి, ఈ వ్రతమహత్యాన్ని చెప్పి మాకు పుణ్యం ప్రసాదించండి. నేను ఈ కిరాతక జీవితంలో విరక్తి చెందాను అని అంటాడు. అయితే వినుము అంటూ విశ్వామిత్రుడు కార్తీక వ్రత మహత్యాన్ని కూలంకషంగా వివరించి చెప్పాడు. కార్తీక మాసంలో చేసే స్నాన, దాన, జప, తప, హోమాదుల వల్ల కలిగే అనంతమైన పుణ్యాన్ని గురించి వివరించి చెప్పాడు. కార్తీక మాస దీపారాధన యొక్క విశిష్టతను వక్కాణించాడు. ఇదంతయు చెట్టు తొర్రలో ఉన్న ఎలుక విన్నది. కార్తీక మాస వ్రతమహత్యాన్ని సంపూర్ణంగా విన్నదే తడవుగా తొర్రలోనున్న ఎలుక తన యథారూపమైన దేవదత్తుడి రూపాన్ని పొందింది. శాప విముక్తి నొందిన దేవదత్తుడు విశ్వామిత్రుని పాదాలకు ప్రణమిల్లి తన పూర్వగాథనంతయు చెప్పి సెలవు తీసుకొని వెళ్ళిపోయాడు. కిరాతకుడు కూడా విశ్వామిత్రుని వద్ద సెలవు తీసుకొని వెళ్ళిపోతాడు. అంత్యమున వారిద్దరూ కార్తీక వ్రత మహత్యాన్ని విన్న ఫలితంగా ఉత్తమ గతులను పొందారు. కాబట్టి జనకరాజా, ఉత్తమ గతులను పొందుటకైనా ఈ కార్తీక వ్రతం ఆచరించాలి. అట్లు వీలు కానిచో భక్తి శ్రద్ధలతోనైనా సరే ఈ కార్తీక వ్రత మహత్యాన్ని వినాలి. శ్రీ వశిష్ఠ మహర్షుల వారు ఇంకనూ ఇట్లా బోధిస్తున్నారు. జనక మహారాజా, ఈ కార్తీక మాసమందలి ముప్పై రోజులు ఎవరైతే శ్రీ మహావిష్ణువును కాని పరమేశ్వరుణ్ణి కాని భక్తి శ్రద్ధలతో కస్తూరి పుష్పగంధాలతో పంచామృతాలతో అభిషేకిస్తారో వారికి వేల అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో సాయం సంధ్య వేళలో విష్ణు సన్నిధిలో కానీ శివ సన్నిధిలో కానీ ఎవరు దీపారాధన చేస్తారో లేక దీపదానం చేస్తారో వారందరూ కూడా విష్ణులోకాన్ని శివలోకాన్ని చేరగలరు. ఈ కార్తీక మాసంలో బియ్యం పిండితో కానీ గోధుమ పిండితో కానీ ప్రమిదను చేసి శుభ్రపరిచిన పత్తితో చేసిన ఒత్తిని అందులో ఉంచి ఆవునేతితో తడిపి వెలిగించవలెను. ఈ దీపారాధన విష్ణు సన్నిధిని కానీ శివ సన్నిధిలో కానీ చెయ్యాలి. చివరి రోజున ఒక వెండి ప్రమిదను వాటిని బియ్యం పిండి మధ్య ఉంచి పూజాది కార్యక్రమాలు అయిన తర్వాత ఒక సద్బ్రాహ్మణుడికి షడ్రసోపేతమైన విందు భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో సంతృప్తిపరిచిన తర్వాత ఈ మంత్రం చెప్పాలి. సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపత్సు భావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ. దీని భావం ఏమనగా, జ్ఞాన సంపదను శుభాన్ని ప్రసాదించే దీపదానాన్ని చేస్తున్నాను, నిరంతరం శాంతి సౌఖ్యములు వనగూరుగాక అని చెప్పుచూ పిండితో సహా ఆ దీపాన్ని ఆ బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. దీని వలన అక్షయమైన పుణ్యాన్ని పొందగలరు. అలాగే విద్య, జ్ఞానము, ఆయుర్వృద్ధి, సర్వభోగాలు లభిస్తాయి. మనోవాక్కాయ కర్మలచే సంప్రాప్తించబడిన పాపాలన్నీ పటాపంచలైపోతాయి. దీనికి నిదర్శనంగా ఒక కథ చెబుతాను విను అని అంటాడు వశిష్ఠ మహర్షి. ద్రావిడ దేశంలో నిరుపేద అయిన కటిక దరిద్రురాలైన అనాథ వితంతువు ఒక ఆమె ఉండేది. ఆమె ప్రతిరోజు భిక్షాటన చేసి శుభ్రంగా ఉన్న కూరలను అన్నమును విక్రయించి సొమ్ము చేసుకునేది. మిగిలినది తాను తినేది. ఇవి కాక ప్రతి ఇంట్లో కూలీనాలీ చేసేది. కష్టపడి సొమ్ము ప్రోగు చేసుకోవడమే ఆమె ధ్యేయమైంది. కానీ దేవుణ్ణి స్మరించడం, దేవాలయంనకు పోవడం, భక్తి కథలు వినడం మున్నగునవి ఏనాడూ చేసేది కాదు. నిత్యము ధనార్జనే, అదేవిధంగా డబ్బు కూడబెట్టుకోవడమే ఆమె లక్ష్యమైపోయింది. అలాంటి అనాథ వితంతువు ఇంటికి ఒకనాడు శ్రీరంగ బ్రాహ్మణ యాత్రికుడు ఒక అతను రావడం తటస్థించింది. అతడు ఆమె దుస్థితిని చూసి ఆమెకు నరక ప్రాప్తి తప్పదనుకున్నాడు. ఎలాగైనా సరే ఆమెను సన్మార్గంలో పెట్టదలచి ఒకనాడు ఆమెతో, ఓ లుబ్ధి వితంతువు, నీ అమాయకత్వానికి సిగ్గుపడుతున్నాను. నేను చెప్పేది శ్రద్ధగా విను. నీవు ఎందుకు ఇంత కష్టపడి ధనార్జన చేస్తున్నావు? ఎవరి కోసం ఈ తాపత్రయము? నీ శరీరాన్ని కాపాడుకోవడానికే కదా. ఈ వృధా ప్రయాస నీకెందుకు? ఇంకా ఈ శరీరంపై వ్యామోహం? అది కేవలం చీము, నెత్తురు, మాంసము, ఎముకలతో కూడిన తోలుతిత్తి. ఈ శరీరము శాశ్వతం కాదు. ఇది ఎప్పుడో ఒకప్పుడు నశించిపోయేది. పంచభూతాత్మకమైన ఈ శరీరమును నశించగానే ఆ పంచభూతాత్మకమైన గాలి, నీరు, అగ్ని, ఆకాశము, నేల, అన్నీ చెదిరిపోయేవే. ఇవి శాశ్వతము కావు. గాలి, నీరు, అగ్ని మనలో ఉండేవే. అట్లే ఆకాశము శిరస్సు, నేల పృష్ఠభాగము. ఇవన్నీ అశాశ్వతములే. ప్రాణం పోయిన తర్వాత ఈ శరీరం మట్టిలో కలిసిపోవలసిందే, అగ్నిలో పడి ఆహుతి అవ్వాల్సిందే. అందుచేత మరణించే ఈ శరీరంపై మోహాన్ని విడిచిపెట్టు, భ్రమలకు దూరంగా ఉండు. శాశ్వతమైనది దైవత్వం ఒక్కటే. దైవం ఒక్కడే శాశ్వతుడని, అతడే ఈ చరాచర సృష్టినంతటినీ నడుపుతున్నాడని తెలుసుకో. నిత్యము హరినామస్మరణయందే నీ కాలం గడుపు. మోహాన్ని వీడుము, కామము లేని జీవితాన్ని గడుపుము. కామము అనగా కోరిక. ఆ కోరిక మనిషిని అరిషడ్వర్గాలైన కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలకు బానిసలు చేస్తుంది. కావున కోరికను జయించు, నిష్కామురాలై జీవించు, నిరంతరము భగవద్ధ్యానురాలివై ఉండుముగాక. ఇక నుంచి అయినా కార్తీక మాసంలో ప్రాతకాల స్నానమాచరించి భగవత్ప్రీతికై ధూపదానము చేయుము. తద్వారా పాపముల నుండి విముక్తి పొందగలవు అని హితబోధ చేశాడు. శ్రీరంగం నుండి వచ్చిన బ్రాహ్మణ యాత్రికుని బోధన వలన ఆమెకు జ్ఞానోదయమైంది. తాను ఇంతవరకు పడిన తాపత్రయానికి చింతించింది. ఇక నుంచి అయినా సత్ప్రవర్తనతో సన్మార్గంలో మెలగాలనుకుంది. కార్తీక వ్రతాన్ని చేయ సంకల్పించింది. ఆ సంవత్సరం వచ్చిన కార్తీక మాసంలో వ్రతాచరణను ప్రారంభించింది. ప్రాతకాలంలో చన్నీళ్లు స్నానం చేయడం, శ్రీ మహావిష్ణువుని పరమేశ్వరుణ్ణి పూజించడం, దీపదానం చేయటం, పురాణ శ్రవణాదులతో ఆ కార్తీక మాసమంతా భక్తి శ్రద్ధలతో చేసింది. చివరి రోజుగా చివరి రోజు చక్కగా బ్రాహ్మణ సమారాధనలు కూడా గావించింది. తత్ఫలితంగా ఆమె తన జన్మ జన్మాంతరముల పాపముల నుండి విముక్తురాలై చివరకు శాశ్వత స్వర్గ సౌఖ్యాలను అందుకుంది. వింటివా రాజా? కావున ఈ కార్తీక మాసంలో అన్నిటికంటే ఉత్తమమైనది దీపదానము. ఈ దీపదానాన్ని తెలిసి చేసిన తెలియక చేసిన పాప విముక్తులై మోక్షప్రాప్తిని పొందగలరు. ఈ కథను విన్నను చదివినను సంసార బంధ విముక్తులై భగవద్భక్తులవుతారు. ఓం నమః శివాయ. ఓం నమో దామోదరాయ.